హలో ఎవ్రీవన్, నేను కార్తీక మాసంలో మొదటి ఆదివారం నిన్న త్రిమూర్తుల స్వామి పూజను చేసుకున్నాను. మూడు మేళాలని కూడా ఒకే రోజు ఇలా ఇచ్చేసుకున్నాను. సాయంకాల సమయంలో సంధ్యాదీప హారతితో ఈ త్రిమూర్తుల స్వామి పూజను చేసుకుంటే చాలా మంచిది. ఈ త్రిమూర్తుల వారికి ఎక్కువ ఏమీ అవసరం లేదండి. చలివిడి, వడపప్పు, దక్షిణ తాంబూలాలు, మేళాకి ఒకటి చొప్పున కొబ్బరికాయని నైవేద్యంగా పెడితే సరిపోతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు విడివిడిగా దీపాల్ని నైవేద్యాల్ని పెట్టి పూజించాలి. అలానే ఈ త్రిమూర్తుల వారికి వేరే వేరేగా మూడు మట్టి చిలుమలు తీసుకొని అందులో అగ్గినిప్పులు వేసుకొని దొరికితే కొద్దిగా గంజాయిని ధూపంగా వేసి చూపించాలి. త్రిమూర్తుల స్వామి వారి ఫోటోకి ఎడం వైపున పసుపు గణపతిని కూడా పెట్టుకొని పూజించాలి. మర్రి చెట్టు కొమ్మలతో త్రిమూర్తుల స్వామి వారిని పూజించాలి. చివరగా త్రిమూర్తుల స్వామి వారి కథ చదువుకొని పూజను ముగించాలి.